జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుండి 24 మధ్యలో దాదాపుగా 5 సంవత్సరాల హయాంలో 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి శాంక్షన్ చేయించారు. ఆ 17 మెడికల్ కాలేజీల్లో ఇప్పటికే 5 కాలేజీలు పూర్తి చేసి ఆ కాలేజీల్లో పేద పిల్లలు చదువుకుంటా ఉన్నారు, అడ్మిషన్లు జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో మంత్రి సవితారెడ్డి వెళ్ళిపోయి ఎక్కడైతే 12 కాలేజీలు ఆగిపోయినాయో, నిర్మాణం పూర్తి కాలేదో అక్కడికి వెళ్ళి దానికి ఏలు పెట్టి వెనక చూపిస్తా ఇది ఎందుకు పూర్తి కాలేదని చెప్పేసి ఆమె హేళన చేస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 5 పూర్తి చేసుకొని దాంట్లో చదువుకున్న పిల్లలు ఆమె కనపడట్లేదేమో. అడ్మిషన్ జరుగుతూ ఉన్నాయి, పేద పిల్లలు చదువుకుంటున్నారట, డాక్టర్లు అవుతున్న సంగతి ఆమె కనపడలేదేమో. నేను సవితారెడ్డి గారి సందర్భంగా అడుగుతా ఉన్నా, మీ చంద్రబాబు గారిని అడుగు, చంద్రబాబు గారు 15 సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా చేశారు కదా, ఇప్పటికే ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, మీరు ఎన్ని మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రానికి తెచ్చారని చెప్పేసి ఆయన అడగండి. అడిగి అది కూడా మీరు సోషల్ మీడియాలో పెట్టాలని నేను సందర్భంగా కోరుతా ఉన్నా. జై హింద్, జై జగన్.